అందరికీ నమస్కారము. ఓటర్ మహాశయులారా, ఓటరు దేవుళ్ళారా, నేను మీ సదానందరెడ్డిని భువనగిరి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అదేనండి మీ వాకింగ్ పొలిటీషియన్ను. అందరూ గుర్తుపెట్టుకోండి, ప్రజలు, ఓటరు దేవుళ్ళు, ఓటరు మహాశయులు అందరికీ నా విన్నపము ఏమంటే, ఒక మంచి రాజకీయ నాయిక నాయకులను పార్లమెంటుకు పంపించండి. వ్యక్తిగతంగా ఎవరైతే మంచివాళ్ళు అని అనిపిస్తారో, అనిపించుకుంటారో వాళ్ళను మాత్రమే పార్లమెంటుకు పంపించండి. వ్యక్తిగత విషయాలలో ఎవరైతే న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, ప్రేమపూర్వకంగా ఉంటారో అలాంటి వాళ్ళే ప్రజలకు, ఇక సమాజంలో ఉన్న ఇతరత్ర జీవులకు ఉపయోగకరంగా, లాభదాయకంగా ఉండగలరు. కావున వ్యక్తిగత విషయాలు వేరు, రాజకీయ విషయాలు వేరు అని ఎవరైతే అంటారో వాళ్ళు రాజకీయాలకు అనర్హులుగా పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ తరపున భువనగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నేను అందరికీ చెప్తున్నానండి. వ్యక్తిగతంగా మంచిగా లేనప్పుడు సమాజానికి అలాంటి వాళ్ళు ఎలా ఉపయోగకరంగా ఉంటారు? ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించవలసింది ఏంటంటే, తల్లిదండ్రుల పాత్రను ఎవరైతే పోషిస్తారో, తమ పిల్లలకు మంచి మార్గాన్ని ఎవరైతే అందిస్తారో వాళ్ళు నిజమైన తల్లిదండ్రులుగా భావించాలి. అదేవిధంగా ప్రజలకు ఎవరైతే మంచి చెడుల గురించి చెప్తూ ప్రజలకు న్యాయబద్ధత, ధర్మబద్ధత, ప్రేమపూర్వకమైన జీవితాన్ని అందిస్తారో వాళ్ళే నిజమైన రాజకీయ నాయకులు. కావున దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ఒక మంచి రాజకీయ నాయకుడిని ఎన్నుకొని పార్లమెంటుకు పంపించండి. ఇక సమాజం ఎలా బాగుపడదో నేను చూస్తాను. కావున మీ వాకింగ్ పొలిటీషియన్ చెప్పేది ఏంటంటే, నాలాంటి ఒక మంచి రాజకీయ నాయక నాయకులను పార్లమెంటుకు పంపిస్తే నిజంగా ఉచిత విద్య, ఉచిత వైద్యము, న్యాయము అందరికీ అందుబాటులో రావటమే కాక ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు, వనరులు లేదా ఉద్యోగ భద్రతను తప్పనిసరిగా అందరికీ దొరుకును. కావున భువనగిరి నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, సీరియల్ నెంబర్ ట్వంటీ వన్లో ఉన్న బ్రీఫ్ కేసు గుర్తుకు మీ అందరూ కలిసి ఏకమై ఓటు వేస్తే తప్పనిసరిగా ఒక నవ సమాజ స్థాపనకు, ఒక వినూత్నమైన మార్పుకు మీరు నాంది పలకగలరు మరియు చరిత్రలో నిలిచిపోగలరు. కావున సీరియల్ నెంబర్ ట్వంటీ వన్లో ఉన్న భువనగిరి నియోజకవర్గాలు వర్గ ప్రజలందరూ బ్రీఫ్ కేసు గుర్తుకు ఓటు వేస్తారనే నమ్మకంతో, విశ్వాసంతో అందరికీ చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
నాలుగు నిమిషాలు వచ్చింది.
కట్ చేసినావా?
ఉమ్, కట్.